మహిళలకు వచ్చే వ్యాధులపై అవగాహన ఎంతో అవసరమని ప్రముఖ వైద్య నిపుణురాలు డాక్టర్ మాధురీదేవి సముద్రాల అన్నారు. ఆదివారం కమ్యూనిటీ పారామెడిక్స్ మరియు primary health care providers welfare association the PMP association ఆధ్వర్యంలో వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు రాజమండ్రి శాఖ అధ్యక్షులు అబ్దుల్ రహమాన్ ఖాన్ అధ్యక్షతన హుకుంపేట గోదావరి రుచులు కాన్ఫరెన్స్ హాల్ నందు నిర్వహించారు. ఈ సదస్సులో doctor Madhuri's women's clinic gynaecologist doctor Madhuri Devi మాట్లాడుతూ స్త్రీలు ఇబ్బంది పడే వ్యాధులను ప్రాథమిక స్థాయిలో గుర్తించి తగు చికిత్స అందించడంతో పాటుగా వ్యాధి గురించి తగు జాగ్రత్తలు, వీటి వల్ల మేలైన సేవలు అందించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి పి దేవానందం, ఎం బాపూజీలతో పాటు సభ్యులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం డాక్టర్ మాధురీదేవిని సభ్యులు ఘనంగా సత్కరించారు.
Laparoscopic surgeon. మేము గత 18 ఏళ్ళుగా ఏలేశ్వరంలో ప్రాక్టీస్ చేస్తున్నాము. అమ్మ హాస్పిటల్స్ మా హాస్పిటల్ పేరు. మేము ఒక 30 బెడెడ్ హాస్పిటల్ నడుపుతున్నాము. ఈ మధ్యన 50 బెడెడ్ చేసామండి. సో గైనకాలజీ, నేను నా స్టడీస్ అయిపోయిన వెంటనే ఒక టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఒక 5 ఇయర్స్ వర్క్ చేశానండి. లాప్రోస్కోపీ, ఇన్ఫర్టిలిటీ ఇవన్నీ నేర్చుకున్నాను. నేను ఏలేశ్వరంలో ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ లేవు రాజమండ్రిలో. కాకినాడలో సత్యవతి గారు అప్పుడప్పుడే స్టార్ట్ చేశారనమాట. సో నేను ఒక చిన్న ఊర్లో ఉంటున్నాను కాబట్టి అంత అవసరం అనిపించలేదు నాకు ఒక ఐవీఎఫ్ సెంటర్ స్టార్ట్ చేయడం నేనున్న ప్లేస్లో. తర్వాత 2019లో, 2016 నుండి నేను నా ఎవరైతే ఇన్ఫర్టిలిటీ పేషెంట్స్ ఉన్నారో, పిల్లలు లేని వాళ్ళు, ఇటువంటి వాళ్ళల్లో పొట్ట తగ్గడంతో వాళ్ళకి వెంటనే ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి అనేది గమనించి నేను ఒబీసిటీ మేనేజ్మెంట్ అనే కోర్స్ చేశాను అనమాట. Obesity management with energy based devices and nutrition అని వాళ్ళకి డైట్ చార్ట్స్ ఇచ్చి, కూల్ స్కల్ప్టింగ్, తర్వాత రేడియో ఫ్రీక్వెన్సీ అని రకరకాల డివైసెస్తో ఫ్యాట్ రిడక్షన్ చేస్తాం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా డైట్తో పాటు. సో అందులో ఒక డిప్లొమా చేశాను. సో నేను ఈ weight loss, obesity management practice చేస్తూ ఉండగా నాకు తెలియకుండానే బీపీ, షుగర్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోతున్నాయి. అంటే there is direct link అనమాట. పొట్ట కొవ్వు తగ్గడానికి, జబ్బులు తగ్గిపోవడానికి డైరెక్ట్ లింక్ ఉంది. సో దాంతో నేను లైఫ్ స్టైల్ మెడిసిన్ అని ఇంకో కోర్స్ కూడా చేశాను. లైఫ్ స్టైల్ మెడిసిన్ అంటే మన ఆహారం, ఎక్సర్సైజే కాకుండా ఇంకా కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి మన లైఫ్లో. అంటే స్ట్రెస్ ఫ్రీ లైఫ్ గడపడం, తర్వాత సోషల్ ఇంటరాక్షన్స్ ఎలా ఉండాలి మనిషి మనిషికి మధ్యలో, తర్వాత పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్గా ఎలా ఉండాలి. సో ఇవన్నీ జోడించి కౌన్సిలింగ్ చేసి పేషెంట్స్కి ఒక ప్రశాంతమైన లైఫ్ ఇవ్వడం ద్వారా చాలా జబ్బులు మనం రాకుండా చేసుకోవచ్చు, ట్రీట్ చేయొచ్చు. సో ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. ఆ తర్వాత నాకు వచ్చే పేషెంట్స్లో అందరూ పాలిసిస్టిక్ ఓవరీస్ పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. వాళ్ళలోనే ఇన్ఫర్టిలిటీ పేషెంట్స్ కానీ ఈ రోజున స్త్రీలలో చాలా మంది బాగా చదువుకుంటున్నారు, జాబ్స్ చేస్తున్నారు. సో బయటికి వెళ్ళి ఒక స్త్రీ వర్క్ చేస్తున్నప్పుడు తను ఒబీస్గా ఉన్నా కూడా, లేదంటే పింపుల్స్ అని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా ఉంటే బాడీ షేమింగ్కి గురవుతున్నారు. ఆడవాళ్ళందరూ గ్లామరస్గా ఉండాలని నేను చెప్పను, కానీ వర్క్ చేసేటప్పుడు ప్రెజెంటబుల్గా కనిపించాలి. ఒక ఫీమేల్ డిజీజ్డ్గా, సిక్గా కనిపించకూడదు కదా. సో అది వీళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ ఉంటుంది. సో ప్రెజెంటబుల్గా ఉండడానికి హెల్దీగా ఉండడం చాలా ముఖ్యం అన్నమాట. సో నా దగ్గరకు వచ్చిన ఫీమేల్స్కి ఈ డైట్, న్యూట్రిషన్తో పాటు నేను ఎస్థెటిక్ మెడిసిన్ అనే ఫెలోషిప్ చేశాను అనమాట. ఎస్థెటిక్ మెడిసిన్ అంటే పింపుల్స్ ఉంటే చూడండి, పింపుల్స్ ఉన్న వాళ్ళకి కెమికల్ పీల్స్ అని వేస్తాం, లేజర్ ట్రీట్మెంట్స్ చేస్తాము, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి పిఆర్పి ఇంజెక్షన్స్ అనేవి చేస్తాము. తర్వాత పింపుల్స్ వచ్చిన తర్వాత ఫేస్ అంతా గుంటలు పడిపోయి మచ్చలు పడిపోయి ఉంటుంటే వాటికి లేజర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. తర్వాత డబల్ చిన్ ఉంటుంది ఒబేసిటీ వలన, వాటికి హైఫు ట్రీట్మెంట్స్ అనేవి చేయడం ద్వారా ఎక్స్టర్నల్ అపియరెన్స్ని ఇంప్రూవ్ చేస్తాం అన్నమాట. సో స్కిన్ డాక్టర్స్ కూడా ఇది చేస్తుంటారు, కానీ ఏ హార్మోన్ వలన అయితే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో అది నేను మాత్రమే కంట్రోల్ చేయగలను. సో హార్మోన్ ట్రీట్మెంట్తో పాటు లేజర్ ట్రీట్మెంట్స్, స్కిన్ మెయింటైన్ చేసుకోవడం, పాజిటివ్గా ఉండడం, ఫ్యామిలీ రిలేషన్స్ కరెక్ట్గా ఉండడం, సొసైటీతో రిలేషన్స్ బాగుండడం ద్వారా ఒక కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక స్త్రీకి దొరుకుతుంది అనమాట. అది తర్వాత నేను చేసిన ఫెలోషిప్. ఆ తర్వాత stem cell and cosmetic gynaecology అనే ఫెలోషిప్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తుంటారు మీ ప్రాక్టీస్లో చాలామంది 35, 40 ఇయర్గా ఉన్నవాళ్ళు వెజైనల్ డిశ్చార్జ్ అని వస్తుంటారు మీ దగ్గరికి ఎక్కువగా. సో వీళ్ళలో నేను గమనించింది ఏంటంటే గర్భసంచి పుండు కొంతమందికి మాత్రమే ఉంటుంది, అందరికీ ఉండదు. సో పుండు ఉన్న వాళ్ళకి మేము యాంటీబయాటిక్స్తో ట్రీట్మెంట్ చేస్తాము. తగ్గకపోతే ప్యాప్స్మియర్ అనేది చేస్తాము. ప్యాప్స్మియర్ ద్వారా గర్భసంచి క్యాన్సర్ ఉందా లేదా మనం కన్ఫర్మ్ చేసి, ఒకవేళ ఏమైనా చేంజెస్, డిస్ప్లాస్టిక్ చేంజెస్ ఏమైనా ఉంటే మేము ఆపరేషన్ చేయడం జరుగుతుంది, లేదంటే నార్మల్గానే ట్రీట్ చేస్తాం. అయితే ఇందులో 40% మందికి గర్భసంచి సర్విక్స్ హెల్దీగా ఉంటుంది అనమాట. హెల్దీగా ఉండి ఊరికే వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో యాంటీబయాటిక్స్తో తగ్గకుండా ఇలా వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉందంటే that is hormonal problem. So వయసు పెరిగే కొద్దీ 40 ఇయర్స్ మినోపాజ్కి దగ్గరగా ఉన్న ఆడవాళ్ళల్లో కొల్లాజన్ అనే ఒక హార్మోన్ తగ్గిపోతూ ఉంటుంది. 20 ఏళ్ళు దాటిన తర్వాతనే కొల్లాజన్ అనేది తగ్గుతూ ఉంటుంది. దానివల్లనే వయసు పెరిగే కొద్దీ చర్మంలో ముడతలు రావడం, డ్రైనెస్ రావడం, మంగు మచ్చలు అంటారు కదా, మెలాస్మా, ఇటువంటివి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇదివరకట్లో ఏం చేసేవారు? హిస్టరెక్టమీ అంతే కదా. 3 కోర్సులు వాడతారు, 4 కోర్సులు వాడతారు. మిమ్మల్ని వచ్చి అడుగుతుంటారు పేషెంట్స్ కదా, మమ్మల్ని తీసుకెళ్ళండి, మాకు ఆపరేషన్ చేయండి, మా వల్ల కాదండి, మేము ఇంకా వాడలేము మందులు, మాకు హిస్టరెక్టమీ చేయించేసేయండి అంటారు.